ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, మాకు డబ్బులు వస్తున్నాయండి, కానీ వచ్చిన డబ్బులు వచ్చినట్టు ఖర్చు అయిపోతున్నాయి, మా చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండడం లేదు, ఒక్కొక్కసారి తిండికి కూడా చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితి నుంచి బయటపడడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ధన సమస్యలు అధికంగా ఉన్నప్పుడు ఈ ధన సమస్యలు తీరి డబ్బులు వర్షం కురవడానికి ఈ ఉపాయం. అంటే డబ్బులు వర్షం కురవటం అంటే మీకు పైనుంచి పట్టడం కాదు, మీకు ధనం ఎప్పుడు వస్తూ ఉండే విధానాన్నే డబ్బులు వర్షం కురవడం అంటారు. కొంతమందికి సంపాదించిన తర్వాత ఖర్చు అయిపోతుంది, ఖర్చు ఆధీనంలో ఉండదు, వారైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. మనం ఈ ఉపాయాన్ని అధిక ధనం రావడానికి ఈ నవరాత్రి సమయంలో ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని దీపావళి పర్వదినం సమయంలో కూడా చేయవచ్చు. అంటే మనకి దీపావళి సమయంలో కూడా నరక చతుర్దశి రోజున కూడా, అమావాస్య రోజున కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. మీకు ఈ నవరాత్రి సమయంలో ఈ ఉపాయం చేయడం వల్ల ఏదైతే నేను మామూలుగా అవ్వని పని, కాని పని, రావాల్సిన డబ్బులు, అలాగే చేతికి వచ్చిన డబ్బులు ఖర్చు ఆధీనంలో లేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్న ఈ ఉపాయం చేయవచ్చు. ఇప్పుడు మీకు ఈ నవరాత్రి సమయంలో ఈ ఉపాయం చేయడం కుదరలేదు, మీరు దీపావళి సమయంలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారికి నెలస నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు. మీరు ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది రావి ఆకు. ఇది ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఇలా డ్రై అయిపోయిన ఆకైనా పర్వాలేదు, అంటే రాలి పడిపోయిన ఆకైనా పర్వాలేదు, అంటే పండి రాలి పడిపోతుంది కదా అదైనా పర్వాలేదు, లేదా పచ్చి ఆకైనా కోసుకొచ్చుకోవాలి. ఒక రావి ఆకు కావాలి, అలాగే కొంచెం పసుపు కావాలి, అలాగే ఆవు నెయ్యి కావాలి, అలాగే ఐదు తామర పూసలు కావాలి, ఐదు లక్ష్మీ గవ్వలు కావాలి.
ఇవి సాక్షాత్తు తామరపూసల్లో అమ్మవారు ఉంటుంది, లక్ష్మీ గవ్వల్లో అమ్మవారు ఉంటుంది, రావి ఆకులో శ్రీమన్నారాయణుడు ఉంటాడు, అలాగే పసుపులో గురుభగవానుడు ఉంటాడు, ఆవునేతిలో మనం అన్నిటికీ వాడుతుంటాం ఆవునేతిని. ఆవునేయి వాడటం వల్ల సూర్యభగవానుడి యొక్క శక్తి మనకు వస్తుంది. మనకి పురాణాల ప్రకారం శ్రీమన్నారాయణుడు ప్రతి పదార్థంలో నేనే ఉన్నాను అని చెప్తాడు. అలాగే ఈ పదార్థాలకి చిత్త చైతన్యం అంటే సహజమైన చైతన్యం ఉంటుంది. ఆ పదార్థాల కాంబినేషన్ని మనం కరెక్ట్గా వాడుకోగలిగితే, సమయాన్ని అలాగే పదార్థాన్ని ఆ సమయంలో వాడగలిగితే ఆ పదార్థంలో ఉన్న అద్భుతమైన దివ్యశక్తులు మనకి సహకరిస్తాయి. ఆ సహకరించినప్పుడు మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం లేనిపోని అపోహలు పెట్టుకొని ఎన్ని నిజాలు కాదు అబద్ధాలు, అసలు ఇలాంటిది ఏదీ లేదు అనేవారు చాలామంది ఉంటారు. మిత్రులరా, పురాణాలు చదవండి, ఎన్నో అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి. వాటిల్లో పదార్థం గురించి, పదార్థ చైతన్యం గురించి, మనలో ఉన్న చైతన్యం గురించి చాలా వివరణంగా, చాలా వివరణాత్మకంగా ఉంటుంది. మనం ఆ పదార్థాన్ని ఆ సమయంలో చేయటం వల్ల కలిగే ఫలితాలను మనం ఈజీగా పొందగలుగుతాం. మన చుట్టూ ఉండే ఉంటుంది, కానీ అది ఎలా వాడాలో తెలిసినప్పుడు దాని పనిని మనం తీసుకోగలుగుతాం. ఈ పదార్థాల్లోని శక్తి కూడా అలాంటిదే. స్వయం శక్తి కలిగిన పదార్థాలు, చెట్లు, పదార్థాలు అన్నీ కూడా శ్రీమన్నారాయణుడు దాంట్లో ఉంటాడు, లక్ష్మీదేవి ఉంటుంది. మనకి కావలసిన ప్రతి పని కూడా పూర్తవుతుంది. మన మనస్సు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో మనం ఫలితాన్ని పొందుతాము అని చేసినప్పుడు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది ఖర్చు అయ్యేది కాదు, ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎందుకంటే మన సనాతన ధర్మం చాలా అద్భుతమైన విషయాలని మనకిచ్చింది. కాలక్రమేణా మర్చిపోతూ వస్తున్నాం. కానీ ముందు ముందు రోజుల్లో అదృష్టం ఉన్న వారికి ఆ యోగ్యత వస్తుంది, అందుట్లో మొక్కవటం లేదు. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీరు ఇవన్నీ రెడీ చేసుకోండి, ముందు రెడీ చేసుకోండి. అలాగే దీంతోపాటు ఒక ఎర్రటి క్లాత్ కూడా కావాలి. ఇప్పుడు ఈ ఉపాయం మనం ఎందుకు చేస్తున్నాము? డబ్బులు వర్షం కురవాలి, చేతిలో ధనం నిలబడాలి. ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా మందిరం చేయవచ్చు. మీరు ముందు ఏం చేస్తారంటే, ఈ నవరాత్రి సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసిన తర్వాత ఈ నవరాత్రులు అయ్యేలోపు మీరు ఉపాయం చేయవచ్చు. సాయంత్రం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఒక రావాకుని తీసుకోండి. ఈ రావాకుని ముందు శుభ్రం చేసుకోండి. తర్వాత చక్కగా ఈ రావాకుని ఎండిదైనా పర్వాలేదు, పచ్చిదైనా పర్వాలేదు, పండి రాలి పడిపోయిన ఆకైనా పర్వాలేదు, ఏ ఒకటి రావాకు మాత్రం కావాలి. ముందు ఈ రావాకు మీద ఇలా పసుపు ఆవు నెయ్యితో కలిపి, ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. మీకు చూపిస్తాను.
మీ పూజా మందిరంలో మీరు కూర్చొని చక్కగా ఇలా పసుపు కలిపి ఒక స్వస్తిక్ని ఈ రావి ఆకు మీద వేయాలి ఆవు నెత్తితో. మీరు గుర్తుంచుకోండి, ఇది మీరు చేస్తున్నప్పుడు మీ మనసులో డబ్బు నాకు రావాలి, నా చేతిలో ధనం నిలబడాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని ఈ ముద్ర వేయండి. ఫస్ట్ రావాకు మీద సెంటర్లో పాయింట్ పెట్టుకోండి. చూడండి, ఇది ఫస్ట్ ఇలా వేయాలి. తర్వాత రెండోది ఇలా వేయాలి. తర్వాత మనం మూడోది ఇక్కడి నుంచి తీసుకొని ఇలా వేయాలి. నాలుగోది ఇలా వేయాలి. తర్వాత మీరు ఇదే పసుపుని ఇక్కడొక చుక్క, ఇక్కడొక చుక్క, నాలుగు కార్నర్లో నాలుగు చుక్కలు పెట్టండి. అంటే పెద్దగా వచ్చింది. అలాగే తర్వాత స్వస్తికి ఇలా రెండు గీతలు ఇటు పక్కన, రెండు గీతలు ఇటు పక్కన. నేను పెద్దగా వేశాను, ఇలా చిన్నగా కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు గీతలు గీయండి. చెప్తాను, దాని గురించి కూడా వివరం చేస్తాను మీకు నేను. తర్వాత మీరు ఈ ఆకుని మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు కానీ, దుర్గాదేవి పటం ముందు కానీ, అమ్మవారి పటం ముందు, ఏ అమ్మవారి పటం ముందైనా పెట్టండి. పెట్టి మీరు ఇది రెడీ అయిన తర్వాత చక్కగా రెండు ఈ ఐదు తామర పూసలు, అలాగే ఈ ఐదు లక్ష్మీ గవ్వలను కూడా రెడీ చేసుకోండి. ఇలా పట్టండి, అమ్మవారి ముందు పెట్టండి. పెట్టి దీపం వెలిగించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి అమ్మవారికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించండి. ఈ ఆకుని అలాగే ఉంచండి. మీరు ఆ రోజంతా అమ్మవారి పటం ముందు ఇలాగే ఉంచండి మీ పని అయ్యే వరకు, అంటే ఆ రోజు పూర్తి అయ్యే వరకు. రెండవ రోజు మీరు స్నానం చేసిన తర్వాత మీరు దేవుడి దగ్గర మళ్ళీ దీపారాధన చేసి ధూపం వేపించు, అంటే దీపారాధన చేసి ధూపం చూపించి నైవేద్యం సమర్పించి అప్పుడు ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. ఎర్రటి క్లాత్లో ఈ ఆకుని, అలాగే ఈ ఐదు తామర పూసల్ని, అలాగే ఈ ఐదు లక్ష్మీ గవ్వలను కూడా ఈ ఆకు మీద పెట్టండి. ఇలా పెట్టి మీరు చక్కగా ఒక్కసారి ఈ ఆకుకి అలాగే ఈ పదార్థాలకి ధూపం చూపించండి, సాంబ్రాణి ధూపం చూపించండి. చూపించి చక్కగా ఈ ఆకుని మూటగా కట్టండి. ఇలా ఇలా మూటగా కట్టండి. కట్టిన తర్వాత మళ్ళీ ఈ మూటకి ధూపం చూపించండి. ఇలా మీరు రెండు చేతుల్లో పట్టుకొని మీరు లక్ష్మీ అమ్మవారిని, అలాగే శ్రీమన్నారాయణ్ణి, అలాగే శివుణ్ణి, అలాగే పార్వతిని తలుచుకొని మాకు ఎల్లవేళలా ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి, అలాగే మాకు ధనం ఎప్పుడు వస్తూ ఉండాలి అని మనసులో బలంగా సంకల్పం చెప్పుకొని ఈ మూటని మీ బీరువాలో, డబ్బు దాచుకునే బీరువాలో కానీ, వ్యాపారస్తులైతే మీ గల్లా పెట్టెలో కానీ పెట్టుకోవాలి. ఎక్కడైతే మీరు అంటే ఒకవేళ మేము డబ్బుని అక్కడే పెట్టమండి అంటే ఎక్కడ డబ్బు దాస్తే అక్కడ పెట్టండి. మీరు రెండోది అంటే వ్యాపారం చేసేవారు క్యాష్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. మీరు అనుకున్న పనులు త్వరగా పూర్తవడానికి మీరు ఏదైనా సరే, ఇంకొకటి ఏంటంటే దీనికి మైలు కానీ ఇలాంటివి ఒకసారి చేసిన తర్వాత మైలు కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. చేయకముందు మైలు ఉంటే చేయకూడదు, చేసిన తర్వాత మైలు వచ్చినా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు వీలైతే, ఎందుకంటే మేము పెద్దగా అవుతుంది అంటే మా ఎంత అవుతుంది, మన పర్సులో పెట్టుకోవడం కష్టం, బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఆడవారైతే బ్యాగ్లో పెట్టుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. లేదా మనకి ఇంకా అవకాశం లేదంటే మీరు దేవుడి గదిలోనే ఈ మూటని అలా పెట్టుకోవచ్చు. ఇది ఒక్కసారి చేస్తే మళ్ళీ మీరు నవరాత్రులు వచ్చే వరకు కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఈ ఉపాయం చేయడం వల్ల ధనం ఆకర్షింపబడుతుంది. అంటే అన్ని వైపుల నుంచి కూడా మీకు ధనం రాబడి పెరుగుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి, చేతిలో డబ్బులు నిలబడతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ఉపాయం చేస్తున్నట్లు కానీ చేసినట్టు కానీ బయట వారికి, చుట్టాలకు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు. ఇది గుర్తుంచుకోవాలి. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ ఉపాయాన్ని చేసినట్టు కానీ చేస్తున్నట్లు కానీ ఎవరికీ చెప్పకూడదు. ఒకవేళ చెప్తే ఈ ఉపాయం నిష్ప్రయోజనం, అంటే మీకు ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. ఇది గుర్తుంచుకొని ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ పదార్థం అద్భుతమైన నారాయణ శక్తి కలిగిన పదార్థం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.